స్వామివారి ఉయ్యాల సేవ ప్రాంగణంలో ఉన్న భక్తాదులు దయచేసి బయటికి రండి. దయచేసి ఉయ్యాల దగ్గర, స్వామి ఉయ్యాల దగ్గర ఉన్న లోన భక్తాదులు దయచేసి బయటికి రావాలి.
పంపించండి, పంపించండి.
స్వామివారి ఉయ్యాల సేవ ప్రాంగణంలో ఉన్న భక్తాదులు దయచేసి బయటికి రండి. దయచేసి ఉయ్యాల దగ్గర, స్వామి ఉయ్యాల దగ్గర ఉన్న లోన భక్తాదులు దయచేసి బయటికి రావాలి.
పంపించండి, పంపించండి.
స్వామివారి ఉయ్యాల సేవ ప్రాంగణంలో ఉన్న భక్తాదులు దయచేసి బయటికి రండి. దయచేసి ఉయ్యాల దగ్గర, స్వామి ఉయ్యాల దగ్గర ఉన్న లోన భక్తాదులు దయచేసి బయటికి రావాలి.